హలో హాయ్, నేను మీ ప్రేమ. ఈరోజు ఈ వీడియోలో పక్కా తెలంగాణ స్టైల్లో మక్క గుడాలు అయితే చేశాను. ఈ మక్క గుడాలు మా తెలంగాణలో చాలా ఫేమస్ అండి. ఎందుకంటే మా సైడ్ ఏ పండగ జరిగినా ఆ పండగలో అయితే ఖచ్చితంగా ఈ మక్క గుడాలు ఉండాల్సిందే. ఈ మక్క గుడాల్లో నాటుకోడి పులుసు కానీ మటన్ పులుసు కానీ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మా ఇంట్లో అయితే మా బాపమ్మ ఈ మక్క గుడాలు చేసిన రోజైతే మా తాత ఖచ్చితంగా నాటుకోడి కూరనైతే వండుతాడండి. నాటుకోడి పులుసు ఒకటే కాదు, ఆ నాటుకోడి పులుసుతో పాటు మా తాత అయితే తాటికల్లు సీసా తీసుకొచ్చుకొని మంచిగా తాక్కుంటూ ఎంజాయ్ చేస్తాడు. మా తాతతో పాటు మా నాన్న, మా నాన్నతో పాటు నేను, మా బాపమ్మ అందరం ఫుల్గా ఎంజాయ్ చేస్తామండి. మాకైతే ఆ రోజు మా ఇంట్లో పండగేనండి. అంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తామండి. నిజంగా ఆ సంతోషమే వేరబ్బా. మన తెలంగాణ వాళ్ళు ఈ వీడియో ఎంతమంది చూసారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. మక్క గుడాలు వేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే పోటు మక్కలు తీసుకోవాలి. ఆ మక్కలతో పాటు చిక్కుళ్ళైనా సరే అనుములైనా సరే ఏవైనా తీసుకోవచ్చు. కానీ అవైతే ఓవర్ నైట్ నానబెట్టుకున్న తర్వాతనే నెక్స్ట్ డే మార్నింగ్ మనము గుడాలు అనేటివి వేసుకోవాలి. ఇలా కుక్కర్లో నానబెట్టుకునే అన్ని వేసుకొని అవి మునగడానికి సరిపడా వాటర్ వేసుకొని అలాగే అందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకొని కుక్కర్ పైన మూత పెట్టి 10 విజిల్స్ వచ్చేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. మనకు 10 విజిల్స్ వస్తేనే మక్కలు అనేటివి కరెక్ట్గా ఉడుకుతాయండి. కావాలంటే నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి, మీకే అర్థమవుతుంది. చూసారు కదా ఎంత మెత్తగా ఉడికాయో. ఇలా మక్కలైనా సరే అనుములైనా సరే ఇలా మనకు మెత్తగా ఉడికితేనే తినేటప్పుడు బాగుంటుందండి. నేను అందుకే 10 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలని చెప్తున్నాను. ఇప్పుడు ఈ మక్క గుడాలన్నీ వేరే ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అందులోకి కారం వేసుకోవాలి. కారం అయితే మీరు ఎంత తింటారో దాన్ని బట్టే కారం వేసుకోండి. నేనైతే 2 స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. కానీ కారం వేసుకున్న తర్వాత నిదానంగా కారం అంతా మక్క గుడాలకు పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వాటికి మనము తాలింపు అనేది వేసుకోవాలి. ఈ తాలింపుకు కావాల్సినవి ఏంటో చూపిస్తాను చూడండి. పచ్చిమిరపకాయలు ఇలా చిన్నగా కట్ చేసుకొని తీసుకోండి. తినేటప్పుడు అందులో నంచుకొని తింటే బాగుంటుంది. అలాగే ఎండుమిరపకాయలు మీ దగ్గర ఉంటే ఉల్లిగడ్డలు వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది గుడాల్లోకి. అలాగే కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక పెద్ద సైజ్ ఉల్లిగడ్డ ఇలా కట్ చేసుకొని తీసుకోండి. ఇందులోకి మెయిన్గా కావాల్సింది ఏంటంటే జీలకర్ర, ఎల్లిపాయలు. ఈ జీలకర్ర ఎల్లిపాయలు ఎక్కువనే తీసుకొని ఇలా కచ్చాపచ్చగా దంచి మక్క గుడల్లో వేసుకుంటే మక్క గుడాలు అనేటివి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మక్క గుడాలకు తాలింపు అనేది వేసుకుందాము. ఇలా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులోకి నేనైతే 5 నుంచి 6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఈ మక్క గుడాల్లోకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి ఆవాలు, జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఉల్లికాడలు, అలాగే ఎండుమిరపకాయలు, మనం ముందుగా దంచి పెట్టుకున్న జీలకర్ర, ఎల్లిపాయ ఉంది కదా, అది కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇదంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు, అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం ముందుగా కారం కలిపి పెట్టుకున్న గుడాలన్నీ ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నిదానంగా ఆ ఆయిల్లో ఈ గుడాలు అనేటివి కంప్లీట్గా మనకు ఫ్రై అయిపోవాలండి. అంతవరకు మనము ఈ గుడాలని మూత పెట్టి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండండి, లేదంటే మాడిపోతాయి. 10 నిమిషాల తర్వాత మూత తీసి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఆ మక్క గుడాలకు పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతే అండి, సింపుల్ అండ్ టేస్టీగా తెలంగాణ స్టైల్లో మక్క గుడాలు రెడీ అయిపోయినాయి. నేను చేసిన ఈ ప్రాసెస్లో మీకు నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ని చూసినట్టయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.